Nagari MLA రోజాకు రోజు రోజుకు టికెట్ కేటాయించే పరిస్థితి లేకుండా పోయింది. ఎన్నికల దగ్గర పడుతున్న సమయంలో నగరి పార్టీ నేతలను మంచిగా చేసుకోవాల్సింది పోయి పార్టీకి సంబంధం లేని వాళ్లతో తిట్టిస్తుండడంతో ఆమెపై మరింత తిరుగుబాటు చేస్తున్నారు. ఈ క్రమంలోనే తనపై విమర్శలు చేస్తున్న వారిని తన భర్త సెలవుమణితో తిట్టించడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. దీంతో నగరి రాజకీయం ఇప్పుడు సర్వంత్ర చర్చనీయాంశమైంది. వరుసగా నగరిలో రెండుసార్లు గెలిచిన రోజాకు ఈసారి టికెట్ కేటాయింపు అనుమానమే. ఎందుకంటే వైసీపీ నేతలకు మంత్రి రోజాకు అసలు పొసగడం లేదు. సొంత పార్టీ నేతలపైనే రోజా తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే తన భర్త సెలవుమణి అసంతృప్త నాయకులపై తీవ్ర విమర్శలు చేశారు. సెలవుమణి ఆరోపణలతో అసంతృప్త నేతలు మరింతగా మండిపడ్డారు. నగరిలోని 5 మండలాలకు చెందిన వైసీపీ ఇన్ఛార్జీలు అసలు సెలవుమణికి వైసీపీకి సంబంధమేందని ప్రశ్నించారు. నగరి నియోజకవర్గంలో భూ కబ్జాలు, రౌడీయిజం, కమిషన్లు ఇలా ఒకటేమిటి, రోజా లాంటి అవినీతి మంత్రిని ఇప్పటి వరకు ఎక్కడా చూడలేదని మండిపడ్డారు. మంత్రి రోజా అవినీతిపై బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరారు. రోజా సోదరులు దోపిడికి అడ్డుగా ఉన్నామని తమనే దూరం పెట్టారని వైసీపీ ఇన్ఛార్జీలు ఆరోపిస్తున్నారు. తాము అవినీతికి పాల్పడి ఉంటే ఆధారాలు చూపించాలని డిమాండ్ చేశారు. రోజాకు ఎట్టి పరిస్థితిలోనూ ఎమ్మెల్యే సీటు ఇవ్వొద్దని ముఖ్యమంత్రి జగన్ ఈ విషయంపై ఒక్కసారి ఆలోచించాలని వేడుకున్నారు. రోజాకు సీటు ఇస్తే నగరి నియోజకవర్గంలో గెలిచే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. రోజాకు కాకుండా ఎవరికి టికెట్ ఇచ్చినా వైసీపీ కోసం పని చేస్తామంటున్నారు వ్యతిరేక వర్గం. రోజా భర్త సెలవుమణిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఆమె భర్తకు వైసీపీ పార్టీతో సంబంధం ఏమిటని ప్రశ్నించారు. సెలవుమణి ఈ రాష్ట్రానికి చెందిన వ్యక్తే కాదని, అలాంటి వ్యక్తి తమకు పార్టీలో పదవులు ఇవ్వడానికి ఎవరని నిలదీశారు. పోలింగ్ బూత్ ఎక్కడుందో తెలియని సెలవుమణి కూడా తమను విమర్శించడం విడ్డూరమని చెప్పుకొచ్చారు. సెలవుమణి విమర్శల తర్వాత రోజాకు పార్టీ క్యాడర్ మరింత దూరమైందని చర్చించుకుంటున్నారు.